ఒక చిన్న గ్రామంలో వీరయ్య అనే రైతు ఉండేవాడు. వీరయ్య చాలా కష్టపడి పనిచేస్తూ తన కుటుంబాన్ని పోషించేవాడు. అతనికి ఒక గోపాలం అనే పాడు ఎద్దు ఉండేది. ఆ ఎద్దు చాలా బలహీనంగా, వృద్ధాప్యంలో ఉండేది కనుక అది ఏ పని చేయలేకపోయేది. ఒక రోజు గ్రామంలో ఉత్సవం జరుపుకుంటున్నారు. అందరూ తమ తమ గొప్పదనాన్ని చూపించేందుకు సిద్ధంగా ఉన్నారు. వీరయ్య కూడా ఆ ఉత్సవానికి వెళ్లాలని అనుకున్నాడు. కాని తన దగ్గర ఉన్న ఎద్దు పాడైపోయినదే కాబట్టి ఏమీ చేయలేకపోయాడు. ఉత్సవానికి ముందు రోజు రాత్రి గోపాలం అనే ఆ ఎద్దు వీరయ్యతో మాట్లాడింది. ఎంత కష్టమొచ్చినా నేను నీకు సహాయం చేస్తాను. నువ్వు నన్ను తీసుకెళ్ళు, నేను నీకు గెలుపు తెచ్చిపెడతాను అని చెప్పింది. వీరయ్య ఆశ్చర్యపోయాడు. కాని ఎద్దు మాటలను నమ్మి దానిని ఉత్సవానికి తీసుకెళ్లాడు. ఉత్సవంలో బలమైన ఎద్దులన్నీ బరువులు లాగడానికి సిద్ధంగా ఉన్నాయి. వీరయ్య తన పాడైన ఎద్దుతో బలహీనుడిగా కనిపించాడు. కాని గోపాలం తన అంతిమ శక్తిని ఉపయోగించి బరువును లాగడం మొదలుపెట్టింది. అందరూ ఆశ్చర్యంతో గోపాలం పాడైన ఎద్దు అయినా ఎంత బలం చూపించిందో చూశారు. చివరికి గోపాలం బరువును లాగి వీరయ్యను విజేతగా నిలిపింది. వీరయ్య గోపాలం ధైర్యం, ఆత్మవిశ్వాసం చూసి గర్వంగా ఫీలయ్యాడు. సమయానికి ధైర్యం, విశ్వాసం ఉంటే ఎంతటి కష్టమైనా అధిగమించవచ్చు అని గ్రామస్తులు చెప్పారు. ఆ తరువాత వీరయ్య తన ఎద్దు గోపాలాన్ని చాలా ప్రేమతో చూసుకున్నాడు. అది మరికొంతకాలం జీవించి వీరయ్య కుటుంబంలో ఒక సభ్యునిగా నిలిచింది.